వార్తలకు తిరిగి స్వాగతం. రైల్వే బోర్డు పనితీరును మెరుగుపరిచేందుకు ఉద్దేశించిన రైల్వే సవరణ బిల్లు-2024ను పార్లమెంటు ఆమోదించింది. బిల్లుకు రాజ్యసభ మూజువాణి ఓటుతో ఆమోదముద్ర వేసింది. ఈ బిల్లును గత సంవత్సరం డిసెంబర్ 11న లోక్సభ ఆమోదించగా 1905 నాటి రైల్వే చట్టం స్థానంలో అమల్లోకి వస్తోంది. కాగా రాజ్యసభలో ఈ బిల్లుపై జరిగిన చర్చపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
That the bill as amended be passed. Those in favor will please say aye. Those against will please say no. I think the ayes have it, the ayes have it, the ayes have it. The bill as amended is passed.
Rajya Sabha నిన్న ఆమోదం తెలపడంతో రైల్వే సవరణ బిల్లు-2024ను పార్లమెంటు ఆమోదించింది. ఈ బిల్లు 1989 రైల్వే చట్టం సవరణ బిల్లు కాగా రైల్వే బోర్డు అధికారాన్ని పెంచడానికి, సంస్థ పనితీరు మెరుగుపరచడానికి, స్వాతంత్ర్యాన్ని పెంచడానికి ఉద్దేశించింది. లోక్సభ ఇప్పటికే ఈ బిల్లుకు గత సంవత్సరం ఆమోదం తెలిపింది. కాగా ఈ బిల్లుపై జరిగిన చర్చకు రాజ్యసభలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ మౌలిక సదుపాయాల ఆధునీకరణ, సాంకేతిక పరిజ్ఞానాన్ని అమలు చేయటం, భద్రతను మెరుగుపరచడంపై దృష్టి సారించి భారత రైల్వే నిరంతరం సంస్కరణలను అమలు చేస్తోందని అన్నారు. గత 11 సంవత్సరాల్లో 34,000 కొత్త రైల్వే ట్రాక్లను నిర్మించామని, 45,000 కిలోమీటర్ల ట్రాక్లను విద్యుదీకరించామని తెలిపారు. డీజిల్ ట్రాక్షన్తో పోలిస్తే విద్యుత్ ట్రాక్షన్ కాలుష్యాన్ని 95% తగ్గిస్తుందని అన్నారు. ప్రభుత్వం రైల్వే ప్రయాణికుల భద్రతకు అధిక ప్రాధాన్యతనిస్తోందన్నారు.
इलेक्ट्रिकल ट्रैक्शन में और डीजल ट्रैक्शन में 95% कम होता है पॉल्यूशन, 95%। इलेक्ट्रिकल और डीजल को जब कंपेयर करें तो फिर सिग्निफिकेंट कमी आती है।
రైల్వే కోచ్లలో 11 సంవత్సరాల్లో 3,10,000 శౌచాలయాలను నిర్మించినట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో రైల్వేల్లో 4,11,000 మందికి ఉద్యోగాలు కల్పించగా ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో 5,02,000 మందికి ఉద్యోగాలు కల్పించామని స్పష్టం చేశారు.
इन 11 वर्षों में रेलवे के कोचेज में 3,10,000 टॉयलेट बने, 3,10,000 टॉयलेट्स।
ఇటీవల రైల్వేలో చేసిన సంస్కరణలను కూడా మంత్రి అశ్విని వైష్ణవ్ రాజ్యసభలో ప్రస్తావించారు. ప్లాట్ఫామ్పై జన సమూహం ఉండకుండా చర్యలు చేపట్టామన్నారు. అందుకు రైల్వే స్టేషన్లలో టికెట్లు తీసుకున్న వారే లోపలికి అనుమతి ఉంటుందన్నారు. రద్దీగా ఉండే స్టేషన్లలో రైలులో అందుబాటులో ఉన్న సీట్ల సంఖ్యకు అనుగుణంగా మాత్రమే టికెట్లు ఇస్తున్నట్లు తెలిపారు. మహాకుంభమేళా సందర్భంగా 13,000 ప్రత్యేక రైళ్లను నడపాలని ప్రణాళిక వేసుకోగా రద్దీ దృష్ట్యా 17,000 ప్రత్యేక రైళ్లను నడిపామన్నారు.
యూపీఏ హయాంలో కేవలం 800 రైల్వే స్టేషన్లు డిజిటల్ నియంత్రణలో ఉండగా, ఎన్డీఏ ప్రభుత్వంలో 3243 రైల్వే స్టేషన్లు డిజిటల్ నియంత్రణలోకి వచ్చాయన్నారు అశ్విని వైష్ణవ్. 2014 సంవత్సరంలో కేవలం 90 పొగమంచు భద్రతా పరికరాలు ఉండగా, నేడు దేశవ్యాప్తంగా 26,000 పొగమంచు భద్రతా పరికరాలు ఉన్నాయన్నారు. 50,000 కిలోమీటర్ల పాత పట్టాలను తొలగించి కొత్త పట్టాలు వేసే పని పూర్తయిందని పేర్కొన్నారు.
76,000 किलोमीटर के लॉन्गर रेल पैनल लगाए गए, जो कि यूपीए के समय से 7 गुना अधिक है।
2013-14 సంవత్సరంలో 365 రోజుల్లో 2548 రైలు పట్టాలు పగుళ్లు రాగా, నేడు ఆ సంఖ్య 91% తగ్గిందన్నారు. శిక్షణ కోసం సిమ్యులేటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. గతంలో ప్రతి సంవత్సరం 171 రైలు ప్రమాదాలు జరిగేవని, నేడు అవి 30కి తగ్గాయని రైల్వే మంత్రి అన్నారు. 10,000 లోకోమోటివ్లకు యాంటీ కొలిషన్ సిస్టమ్ కవచ్ కోసం టెండర్లు వేసినట్లు ఆయన చెప్పారు. కాగా ఈ బిల్లుపై చర్చలో 25 మంది రాజ్యసభ ఎంపీలు పాల్గొన్నారు. ఈ బిల్లు చట్టంగా మారిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాల అధికారాల్లో ఎటువంటి తగ్గింపు ఉండదని రైల్వే మంత్రి తెలిపారు. బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాలకు కూడా రైల్వే బడ్జెట్లో మంచి మొత్తంలో నిధులు కేటాయించామన్నారు. Bureau report, Doordarshan.